హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి మార్నింగ్ Breakfastలో కానీ, ఈవినింగ్ dinnerలో కానీ ఎలాంటి సైడ్ డిష్‌తో పని లేకుండా masala chapathi ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ దీనికి రైతా రెడీ చేసుకుందాము. మిక్సింగ్ బౌల్‌లో అరకప్పు గడ్డ పెరుగు వేసుకున్నాం అనమాట. దాన్ని విస్కర్ పెట్టి ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకుందాము. చూసారు కదా, చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు చాలా చిక్కగా ఉంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుందామండి. ఒక పావు కప్పు వరకు కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. దీనికి తాలింపు వేసుకుందాము. చాలా సింపుల్ తాలింపేనండి. 1 టీ స్పూన్ నూనె, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు. ఇవన్నీ మనకి చక్కగా అంతా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను చూడండి సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని వేసేసుకుందాము. ఉల్లిపాయ మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. పచ్చి వాసన పోతేనే చాలన్నమాట. కొంచెం మగ్గితేనే సరిపోతుంది. ఇలా మనకి ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక 2 చిటికెలంతా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందామండి. కొంచెం కారంగా అంతేను. మీరు ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వద్దనుకున్నారనుకోండి, మామూలు కారమైనా వేసుకోవచ్చు, లేదంటే ఒక 2 చిటికెలు పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఈ తాలింపుని పెరుగుతో పాటు వేసేసుకుందాము. అంతేనండి, మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ చపాతీలోకి రైతా చాలా బాగుంటుంది. మీరు ఉల్లిపాయలు కనుక వద్దనుకున్నారనుకోండి, ఆ ప్లేస్లో కీరా ఉంటుంది కదా, కీరా దోసకి దాన్ని కూడా తురిమి కలుపుకోవచ్చు. ఇప్పుడు మసాలా చపాతీకి మనం మిగతా సామాన్లన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నామండి. మిక్సీ జార్ తీసుకుని 8 నుంచి 9 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు బంగాళదుంపని తోలు తీసుకొని పెట్టుకున్నాము. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. తర్వాత ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజ్ ఉల్లిపాయ, దాన్ని కూడా ఇలా రఫ్గా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. తర్వాత ఒక చిన్న సైజ్ టొమాటో, దాన్ని కూడా రఫ్గా కట్ చేసుకొని వేసేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని ఫైన్ పేస్ట్ లాగా నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకొని తీసుకొచ్చుకుందాము. చూసారు కదా, దీన్ని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకుందామండి. కారం కారంగా చాలా బాగుంటుంది టేస్టీగా. మీరు మరీ కారం కనుక ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళైతే కారాన్ని స్కిప్ చేసేసుకోండి. పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి ఆ కారం కూడా సరిపోతుంది. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ రవ్వ వేసుకుందామండి. సన్నగా ఉన్న రవ్వ ఉంటుంది కదా, దాన్ని వేసుకుందాము. తొందరగా నానిపోతుంది మనకి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నామండి. దీన్ని చెక్ చేసుకుంటా ఒకేసారి వేసుకోకుండా కలుపుకుందాము. కానీ ఇక్కడ మనకి ఈ మిశ్రమానికి కానీ 1.25 కప్పు అయితే పట్టిందండి గోధుమ పిండి. ఇంకా నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా చక్కగా పట్టినంత పిండి వేసుకొని గట్టిగా కలుపుకుందాము. మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలానే ఉండాలండి మనకి కన్సిస్టెన్సీ అనేది. ఇక్కడికి వచ్చి మొత్తం ఒక కప్పు పిండి అయితే మనం వేసుకున్నామండి. కానీ ఇంకా కొంచెం పలుచగా ఉన్నట్టుగా అనిపించింది. అందుకని ఇంకొక పావు కప్పు పిండి అయితే వేసుకుని మంచిగా కలిపేసుకున్నాం అనమాట. మీరు చెక్ చేసుకుంటా వేసుకోండి. పిండి ఇంత అంత అని కాకుండా కొలత మనకి గట్టిగా రావాలన్నమాట. చపాతీ పిండికి ఎలా అయితే మనం కలుపుకుంటామో అలానే రావాలి. దానికి తగినట్టుగా కలిపేసుకోండి. ఇక్కడ నాకు 1.25 కప్పు అయితే పట్టిందండి పిండి కరెక్ట్గాను. చూసారు కదా, ఇలా గట్టిగా రావాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. పిండి ఇంకా నానబెట్టుకోవద్దు. నానబెట్టుకున్నామంటే మనకి ఇంకా కొంచెం పలచన అవుతుంది. నానబెట్టుకోకుండా మంచిగా నూనె వేసేసుకుని నొక్కి కలుపుకుందాము కొంచెం. ఈ నూనె అంతా పిండికి ఇనికే విధంగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని అప్పటికప్పుడే మనం చపాతీ చేసేసుకోవచ్చు అనమాట, నానబెట్టుకోకుండాను. సన్నగా ఉన్న రవ్వ తీసుకున్నాం కాబట్టి మనకి తొందరగానే నానిపోతుందండి రవ్వ కూడాను. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనం ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న పిండికి గాను 4 చపాతీలు అయితే వచ్చినాయండి.
ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని మనం చపాతీలాగా రుద్దుకుందాము. ఫస్ట్ మనం ఇలా దీన్ని పూరీలాగా చేసుకుందామండి, కొంచెం పలచగాను. ఇలా రుద్దుకున్న తర్వాత దీనికేమి షేప్ కానీ రావాల్సిన అవసరం లేదండి. మనం దీన్ని ఎలానో ఫోల్డ్ చేసుకోబోతాం అనమాట. ఇప్పుడు చూడండి, ఒక టీ స్పూన్ దీనికి నెయ్యి వేసుకుందాం మనం. ఇలా లోపల ఫోల్డింగ్స్లో నెయ్యి వేసుకోవటం వల్ల మనకి చక్కగా మంచిగా లేయర్ లేయర్లుగాను వస్తుంది. తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి వేసుకుందామండి. వేసేసి ఇలా ఫోల్డ్ చేసుకుందాము రెండు పక్కల నుంచి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందామండి. దీన్ని కూడా స్ప్రెడ్ చేసేసుకుని మళ్ళీ ఈ రెండు పక్కల నుంచి క్లోజ్ చేసుకుందాము. అంతేనండి. దీన్ని ఇప్పుడు మనం ఇలా స్క్వేర్ లాగా రోల్ చేసుకుందాము. మీకు నచ్చిన షేప్లో, ట్రయాంగిల్ షేప్లో కావాలన్నా కూడా చేసుకోవచ్చండి. ఇలా స్క్వేర్ లాగా చేసేసుకుందాము. ఇలా చేసుకున్న తర్వాత మనకి అంచులు వచ్చి ఈవెన్గా రాలేదు కాబట్టి ఇలా కావాలంటే ఇలా కూడా ఫ్రై చేసేసుకోవచ్చండి. అంచులను వచ్చేసి నేను స్క్వేర్ లాగా నీట్గా కట్ చేసేసాను అనమాట. చూడండి, ఆ ఎక్స్ట్రా ఉన్నదాన్నంతా కట్ చేసేసుకుందాము. అప్పుడు మనకి నీట్గా అన్నీ ఒకే సైజులో ఉంటుంది. మీరు అవసరం లేదనుకుంటే ఇలానే కూడా ఫ్రై చేసుకోవచ్చండి. పొద్దు పొద్దున్నే హడావిడి లేకుండా, అది ఇంకా కూరతో కూడా ఏం పని లేకుండా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లల లంచ్ బాక్స్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత పెనం వేడెక్కిందండి. ఒక్కటిగా వేసుకొని కాల్చుకుందాము. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుందాం. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా పచ్చిదనం లేకుండా మంచిగా వేగుతుంది. ఇంకెలాంటి సైడ్ డిష్తో పని లేదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
మనం నెయ్యి వేసుకుని లోపల కొంచెం పొడిపిండి వేసుకున్నాం కాబట్టి మనకి చక్కగా వేగేటప్పుడు కల్లా లేయర్ లేయర్లుగా వస్తుందండి లోపల పరాటా అనేది. చూసారు కదా, ఫ్రై అవగా అవగా మనకి ఆ లేయర్లు సపరేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనకి కూర వండుకునేంత టైం లేదన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. బంగాళాదుంప, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం, వెల్లుల్లి మిక్సీకి పట్టేసి చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ masala chapathi అనేది రైతాతో చాలా బాగుంటుందండి. ఒకవేళ మీకు ఏమి వద్దనుకుని ఇలానే కూడా తినేసేయచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా మీకు ఈవినింగ్ అయినా కూడా అలానే ఉంటుందండి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇలానే ఉంటుందన్నమాట. చాలా సాఫ్ట్గా జర్నీలో కూడా మీరు కావాలంటే చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకెలాంటి కూరతో పని లేకుండా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.